ప్రభునందు ప్రియమైన క్రైస్తవ కుటుంబములారా, దేవాది దేవుని నామమున మీ అందరికీ నా శుభాభినందనలు. క్రాస్ కల్చర్డ్ సిటిజన్స్ అనే కార్యక్రమాన్ని ఆర్నోన్ సంఘం వాళ్ళు నిర్వహిస్తూ ఉండగా ఆ కార్యక్రమంలో భాగంగా మనం మరొకసారి సమకూడి వచ్చి ఉన్నాం. క్రాస్ కల్చర్డ్ సిటిజన్స్ అంటే శిలువ సంస్కృతికి వారసులము. మనమందరం కూడా శిలువ సంస్కృతికి వారసులము కావాలని మా ఉద్దేశము. ఈరోజు ఆ విషయమై మనం చర్చించబోతున్న విషయం ఏంటంటే, కీర్తన గ్రంథము 109వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం. ఆ విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 109వ అధ్యాయము 4-5 వచనాలు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. సహోదరి సహోదరుడా, దావీదు గారు రాసిన కీర్తనలో ఇది ఒక భాగము. దాదాపు 1400 BC 1400 సంవత్సరాల క్రితం రాయబడిన ఈ యొక్క ప్రవచనము యేసుక్రీస్తు కాలములో క్రీస్తు ద్వారా నెరవేరిందని తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తు కాలంలో ఆ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. ప్రవచనాలు ఇప్పుడు కూడా నిరర్ధకం కావని మరొక్కసారి రుజువయ్యింది. సహోదరి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమ్మా. సహోదరుడా, జ్ఞాపకం చేసుకుందాం. స్నేహానికి ప్రతిఫలం పగ, మేళ్లకు ప్రతిఫలం విద్వేషం. కీర్తనకారుడు అదే అంటున్నాడు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు, ద్వేషము నింపుకుని ఉన్నారు. ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా మేళ్లకు లేదా ప్రేమకు, స్నేహానికి అర్థం మార్చేసి స్వార్థంగా మార్చేస్తున్నారు. ఎంతసేపు నీ నుంచి నాకేమొస్తుంది అనే ఆలోచనే తప్ప, నీ నుంచి నాకు మేలేం కలుగుతుంది, నేను ఏ విధంగా బెనిఫిట్ పొందాలి, లేదా నేను ఎలాగ నన్ను నేను సంస్కరించుకోవాలి అనే ఆలోచన అందరికీ లేదు, క్రైస్తవులకి కూడా లేదని బాధగా చెప్పాల్సి వచ్చింది. సహోదరి, జ్ఞాపకం చేసుకుందామమ్మా. యేసయ్య క్రీస్తు ఆయన బోధల సారాంశము అదే. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఆయన బోధల సారాంశాన్ని మనకి తెలియజేస్తున్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనంలో ఆయన మాట మనం విందాం. ఇప్పుడు ఆకలిగొన్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. అప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఆకలిగొన్న వాళ్ళు తృప్తిపరచబడతారు, ఏడ్చుచున్న వాళ్ళు ధన్యులవుతారు, నవ్వుతారు.
కష్టపడ్డప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలము సుఖమే వస్తుంది. మీరు గమనించండి, ఒక గంట ఎండలో నడిస్తే అప్పుడు చెట్టు నీడకి వెళ్తే ఆ చెట్టు నీడ ఎంతో చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. కష్టపడకపోతే సుఖం విలువ తెలియదు. యేసయ్య కష్టాన్ని అనుభవించి నీకు సుఖాన్ని అందించి ఉన్నాడు. ఆ మాట అంటున్నాడు, నేను వీళ్ళకు ప్రేమను పంచాను, నేను వీళ్లకు మక్కువను పంచాను, వీళ్ళు నాకు ద్వేషాన్ని పంచుతున్నారని దావీదు నోట ప్రవచించిన ఆ ప్రవచనము యేసయ్య శిలువలో అది నెరవేరిందని మనం తెలుసుకుందాం. అలాగే దేవుడు యేసయ్య ఇంకొక మాట చెప్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనంలో, లోకం ఎలా ఉంది, మనము ఎలా ఉన్నాము, లోకములో జీవిస్తున్న మనము లోకానుసారంగా ఉంటున్నామా లేక దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్నామా అని విషయాన్ని తెలుసుకోవటం కోసము మరొక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించునని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని. లోకము లోకాన్ని ప్రేమిస్తుంది. నువ్వు లోకంలో ఉంటే లోకంతో ఉండకు. లోకము లోకాన్ని ప్రేమిస్తుంది, లోకాశల్ని ప్రేమిస్తుంది. లోకంలో ఉన్నాం మనం, కానీ లోకంతో ఉంటే అది ప్రమాదకరమని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇహలోకపరమైన స్నేహాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు, ఇరుగు పొరుగు సమస్యలు ఇవన్నీ కూడా దేవుని దగ్గరకు వచ్చేంత గొప్పవి కాదని దేవుడు మనల్ని చేసుకుంటున్నాడు. అంతకు మించినవి స్నేహం, ప్రేమ. ఆ ప్రేమ, ఆ స్నేహం నువ్వు లోకానికి కనపరిస్తే నిన్ను ద్వేషించినప్పటికీ కూడా ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళు నిన్ను తెలుసుకుంటారు. నీలో ఉన్న క్రీస్తు ప్రేమను వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంతే తప్ప మనం లోకంతో కలిసిపోతే ఆ చీకట్లో మనం కూడా కలిసిపోవటము దేవుని చిత్తము కాదు. అందుకే అంటున్నాడు, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించకూడదు. అదే అధ్యాయంలో అంటే యోహాను సువార్త 15 అధ్యాయంలో 23వ వచనంలో ఒక మాట చూద్దాం. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవరైతే ఒక సహోదరుణ్ణి, ఒక క్రైస్తవుణ్ణి ద్వేషిస్తాడో వాడు క్రైస్తవుణ్ణే కాదు, క్రైస్తవుడు దేవుని కూడా ద్వేషించినట్లే. అది తగిన ప్రతిఫలం అతను అనుభవిస్తాడు. కానీ ఇది దైవదూషణ కాబట్టి ఆ పగ తీసుకున్న కార్యక్రమం దేవుడు సమకూర్చుకుంటాడు. కాబట్టి తెలియక చేస్తే తప్పు కాదు, కానీ తెలిసి చేస్తే శిక్ష తప్పదని దేవుడు చెబుతూ ఉన్నాడు. సహోదరి, మనం జ్ఞాపకం చేసుకుందామమ్మ, ఈ దినములలో నీ సహోదరుడు నీ పట్ల తప్పు చేస్తే క్షమించగలవా? నీ సహోదరి నీ పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించినా, నిన్ను గురించి 10 మందికి చెప్పినా, చాడీలు చెప్పినా, అబద్ధాలు మోపినా, నీ మీద నిందలేసినా, అపనిందలు పాలైనా కూడా నువ్వు నీ సహోదరుని క్షమించగలవా? ఆ స్వభావం నీకుందా? యేసయ్య క్షమించాడు కదా, నువ్వెందుకు క్షమించలేకపోతున్నావు? ఇన్ని గుడ్ ఫ్రైడేలు చేసావు మనం, ఇన్ని శ్రమల దిన వాక్యాలు ధ్యానం చేసుకున్నాం మనం. యేసయ్య నుంచి మనం నేర్చుకున్నది ఏమిటి?
ఆయన సిలువలో చనిపోయాడని, ఆయన బాధపడ్డాడని, ఆయన కష్టపడ్డాడని నువ్వు దుఃఖపడకుండా నువ్వు నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. యేసయ్య సిలువ మీద సిలువ మోస్తూ చెప్పిన మాట ఏంటి? అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎస్, మనం యేసయ్య కోసం ఏడవనక్కర్లేదు. ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే సిలువ మోసాడు, సిలువ నెక్కాడు, మన పాపాలన్నీ హరించి తీసుకువెళ్ళాడు, పరలోకానికి మనకు మార్గం చూపించాడు. అందుకు ఇప్పుడు ఏడవనక్కర్లేదు. మనం మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు బాధపడాల్సిన సమయం ఆసన్నమైందని అది దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయం 23, 24 వచనంలో అంటున్నారు, ఎవడునూ నేను చేయని క్రియలు వారి మధ్య చేయకుండా యెడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూసి ద్వేషించుచున్నారు. ఈ యేసయ్య చేసిన అద్భుతాలు అంతకుముందు తెలియకపోతే వాళ్ళకే పాపం రాదు, అందుకే వాళ్ళు చూడలేదు కాబట్టి. చూసిన తర్వాత కూడా నమ్మకపోతే వాడికి శిక్ష తప్పదు. నువ్వు యేసయ్యను చూసావు, స్వయంగా అనుభవించావు, నీ జీవితంలో ఎన్నో మేలు జరిగినాయి, ఎన్నో కృతజ్ఞత కూడికలు పెట్టుకున్నావు, ఎన్నోసార్లు దేవుడికి thanks చెప్పావు, వందనాలు చెల్లించావు. కానీ ఇంకా పడిపోతే, ఇంకా వెనక్కి జారిపోతే దేవుడు దాన్ని క్షమించడాన్ని గుర్తు చేసుకుంటున్నాం. అందుకే అప్పుడు కూడా నువ్వు పడిపోతే నీకోసం ప్రార్థన చేయడానికి యేసయ్య శిలువ మీద రెడీగా ఉన్నాడు. యేసయ్య అంటున్నాడు లూకా సువార్త 23:34లో, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అనే పదం ఆయన వాడాడు. అంతకుముందు లేని పదం క్షమ. అంతకుముందు ధర్మశాస్త్రంలో ఉన్న లేని పదము క్షమ. పాప క్షమాపణ అనేవి అంతకుముందు లేవు. ధర్మశాస్త్ర కాలమంతట్లో, పాత నిబంధన కాలమంతట్లో కూడా లేని పదాన్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు యేసయ్య. క్షమించటము, ప్రేమించటము, మనుషులను ద్వేషించకుండా హక్కున చేర్చుకోవటం అనే మాటలు యేసయ్య ద్వారా వింటూ ఉన్నాం. అందుకే సిలువ మీద యేసయ్య చనిపోతూ కూడా అక్కడున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన పట్ల వ్యతిరేకంగా కక్ష కట్టిన అందరినీ జ్ఞాపకం చేసుకుంటూ, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటే తండ్రి అని పిలుస్తున్న యేసయ్య తనకు తానుగా చెప్తున్నాడు, he is the only person to pray, to authorize and to ordain. ఆయన దేవుని చేత అభిషేకించబడ్డవాడు, ఆయన దేవుని చేత ఆశీర్వదించబడ్డవాడు, ఆయన దేవుని శక్తి కలిగినవాడు, ఆయన క్షమించగలిగినవాడు, క్షమించమని సిఫారసు చేయగలిగినవాడు ఆయన ఒక్కడే. ప్రపంచంలో ఆయన కన్నా మించిన శక్తి ఇంకెక్కడా లేదు. ఎప్పుడో దాదాపు 1400 BC 1400 సంవత్సరాలు చేసిన దావీదు గారి ప్రవచనము క్రీస్తు కాలంలో నెరవేరటము, ఈరోజు దాన్ని మనం చదువుకోవటం చూస్తే ఆయన ప్రవచనాలు ఎప్పుడు కూడా నిరర్ధకం కావని మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం. మనము మన జీవితాలు ప్రేమతో నింపుకోలేకపోతే, ద్వేషంతో నింపుకుంటే మనకి కష్టము, దుఃఖము. మనం మనుషులను ప్రేమించలేకపోతే, మనం స్నేహం చూపించలేకపోతే, మన స్నేహస్తం ప్రజలకు అందించలేకపోతే అది శాపకరమైన మాటగా మనం గమనిస్తవచ్చు. యేసయ్య తను ప్రేమిస్తున్న అనేక మంది ప్రజల్లో మనం కూడా ఉండాలని కోరుకుందాం. ఆయన శిలువ మీద చేస్తున్న ప్రార్థన, వీరేమి చేస్తున్నారు వీరెరుగరు అంటే మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు. అజ్ఞానంగా కొంతకాలము, అవివేకంగా కొంతకాలము, అహంకారములో కొంతకాలం మనం తప్పులు చేస్తూనే వచ్చాం. తెలిసి చేసి తప్పులు, తెలియక తప్పులు చేస్తున్నాం. తప్పు చేస్తూ కూడా ఈ తప్పు కాదని వాదించేవాళ్ళం మనం. ఆ కోవలో ఉన్న మనం ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే నీ పాపాలన్నీ క్షమించి గొప్ప ప్రేమ కలిగిన వాడు యేసయ్య. గత కాలములో, పాత నిబంధన కాలములో తప్పుకు తప్పు, పండుకు పన్ను, కంటికి కన్ను అని పదాన్ని మనం గమనించాం. ఎప్పుడైతే లోతు భార్య తప్పు చేసిందో వెంటనే శిలగా మారింది. ఎప్పుడైతే మరి మన్నా తినేవాళ్ళు తప్పు చేశారో ఆ మన్నా వాళ్ళు మళ్ళీ తినలేకపోయారు. ఎప్పుడైతే తప్పు చేశారో ప్రజలందరూ కూడా లక్షల మంది ప్రజలు కనాను చేరకుండా నశించిపోయిన మాట మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు క్షమ లేదు, అప్పుడు ప్రేమ లేదు, అప్పుడు వాత్సల్యత తక్కువ. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు శిలువలో మరణించిన సమయంలో యెహోవా తండ్రి వాత్సల్యత విస్తారముగా క్రీస్తు ద్వారా మనకు సంభవిస్తుంది. ఈరోజు మనం తప్పు చేసినా కూడా మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలం యేసుక్రీస్తు దయ మాత్రమే. కాబట్టి ప్రభు ప్రియ సహోదరి సహోదరులారా, మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమ కోసము, దేవుని కృప కోసం మనం పరుగులెడదాం. ఒక మాట మనం తెలియజేసుకుందాం. ప్రపంచం తల్లకిందులైనా సరే ప్రవచనం నిరర్ధకం కాదు, కానేరదు. ఇట్టి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.